Malupu TV సమర్పణ. ప్రొద్దుటూరులో భారీ ఎత్తున గోవా మద్యం పట్టివేత. పట్టణంలోని గురవయ్య తోటలో ఓ ఇంట్లో అక్రమంగా నిల్వ ఉంచిన 816 ఫుల్ బాటిళ్లు, టిన్ బీర్లు 70 10 2 లీటర్ల మద్యం బాటిళ్లను పట్టుకున్న వన్ టౌన్ పోలీసులు. వన్ టౌన్ సిఐ రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఇంటిని తనిఖీ చేసిన పోలీసులు. పక్కా సమాచారంతో అక్రమ మద్యం నిల్వను సీజ్ చేసిన పోలీసులు. దసరా పండుగ కోసం అధిక ధరలకు విక్రయించేందుకు గోవా మద్యం తెచ్చినట్లు సమాచారం తరలించిన వ్యక్తులపై ఆరా తీస్తున్న పోలీసులు. ఈ వివరాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షించగలరు.
సాయంత్రం సమయం రాజశ్రీ ఎస్పీ కడప వారి ఆదేశాల మేరకు డిఎస్పి ప్రొద్దుటూరు వారికి రాబడినటువంటి ఖచ్చితమైన సమాచారం మేరకు వన్ టౌన్ పరిధిలో నేను, మా సిబ్బంది ఎస్ఐలు Sanjeev Reddy power house road back side Guruvayya తోట దగ్గర ఆపోజిట్ చెంగమాంబ కళ్యాణ మండపంకి ఎదురుగా ఉన్న ఒక రూమ్లలో అక్రమంగా మద్యం నిల్వ ఉంచినారని రాబడిన సమాచారం మేరకు సిబ్బందితో వెళ్ళి తనిఖీ చేయగా అక్కడ మేము 816 750 ml bottles, తర్వాత 2 లీటర్ల బాటిల్ ఒక 10, తర్వాత 72 బాటిల్స్ 500 ml టిన్ బీర్లు అక్రమంగా నిల్వ ఉంచినట్లు కనుగొనడమైంది. అవి ఎవరివి ఏమిటని మేము విచారించుకొనగా సుమారు ఒక నెల కిందట హరి వినాయక్ నగరు, తర్వాత ఈ కాటం వీరేంద్ర అమృత నగర్కి చెందిన ఇద్దరు వ్యక్తులు ఒక నెల కిందట అక్కడ ఇల్లు బాడుగకు తీసుకొని అక్కడ వివిధ రాష్ట్రాల నుంచి తీసుకొచ్చిన మద్యమును అక్రమంగా నిల్వ ఉంచినట్టు మాకు తెలిసినది. ఫర్దర్గా కేసు ఇంకా విచారణలో ఉంది. ఫర్దర్ విషయాలు మళ్ళీ తెలుపుతాం. ఓకేనా?